శ్రీమద్ రామాయణము 18వ సర్గము. శ్రీరామావతార ఘట్టము మరియు విశ్వామిత్రుని ఆగమనము. మహాత్ముడైన దశరథ మహారాజు ప్రారంభించిన అశ్వమేధ పుత్రకామేష్టి క్రతువులు ముగిసినవి. దేవతలు అందరూ తమ తమ హవిర్భాగములు స్వీకరించి స్వస్థానములకు చేరిరి. యజ్ఞదీక్ష నియమములు పూర్తి కాగానే సేవకులు, సైనికులు, వాహనములు వెంటరాగా రాజు రాణులతో కూడి పురమున ప్రవేశించెను. యజ్ఞమునకు విచ్చేసిన దేశాధిపతులందరినీ దశరథుడు వారి వారి యోగ్యతలను అనుసరించి సన్మానించెను. వారును మిక్కిలి సంతోషించి వశిష్ఠ మహర్షికి నమస్కరించి తమ తమ దేశములకు బయలుదేరిరి. అయోధ్య నుండి తమ నగరములకు వెళ్ళుచున్న శ్రీమంతులైన ఆ రాజుల యొక్క సైనికులు దశరథుడు ఒసంగిన వస్త్రాభరణములకు సంతసించిన వారై చక్కగా భాసిల్లిరి. రాజులందరూ వెళ్ళిన పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన దశరథుడు వశిష్ఠాది మహర్షులు ముందు సాగిపోవుచుండగా పురమున ప్రవేశించెను. నగర ప్రవేశానంతరము దశరథుడు ఋష్యశృంగుని సాదరముగా పూజించెను. పిమ్మట ఆ మహర్షి తన భార్య అయిన శాంతతో కూడి ప్రయాణమయ్యెను. ధీశాలి అయిన రోమపాదుడు ఆయనను సపరివారముగా అనుసరించెను. వారినందరినీ దశరథుడు కొంత దూరం అనుసరించి వీడ్కోలు పలికెను. దశరథ మహారాజు వచ్చిన వారందరినీ వీడ్కొలిపి మిక్కిలి ఆనందించెను. అనంతరము పుత్రప్రాప్తిని గూర్చి ఆలోచించుచు హాయిగా నివసింపసాగెను. యజ్ఞము ముగిసిన పిమ్మట ఒక సంవత్సర కాలం గడిచెను. 12వ మాసమున చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు 4వ పాదమున కర్కాటక లగ్నమున కౌసల్యాదేవి యందు శ్రీరామచంద్ర ప్రభువు ఉదయించెను. ఆ సమయమున సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అను 5 గ్రహములను తమ ఉచ్చస్థానములందు అనగా క్రమముగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశి యందు ఉండిరి. కర్కాటక రాశి యందు గురుచంద్రులు కలిసి ఉండిరి. బుధాదిత్యులు మేషమునందుండిరి. జగన్నాథుడును అన్ని లోకముల వారిచే నమస్కరింపబడువాడును సర్వశుభ లక్షణ సంపన్నుడును మహాభాగ్యశాలియు విష్ణువంశ సంభూతుడును ఇక్ష్వాకు వంశ వర్ధనుడు అయిన శ్రీరాముని పుత్రునిగా కన్న కౌసల్యాదేవి ఎంతయో ధన్యురాలు. కౌసల్యాదేవి తన తపఫలముగా చేతియందు వజ్రరేఖలు కలవాడును మహా తేజస్శాలియు అయిన శ్రీరాముని పుత్రునిగా పొందెను. దేవతలలో శ్రేష్ఠుడును వజ్రాయుధమును చేతియందు ధరించువాడును అయిన ఇంద్రుని పుత్రునిగా పొందిన అదితి వలె ఆమె ఎంతయో శోభిల్లెను. సత్యవాక్ పరిపాలకుడును సర్వ సద్గుణ సంపన్నుడును విష్ణువు యొక్క చతుర్థాంశ అయిన భరతుడు కైకేయి యందు జన్మించెను. భరత జననానంతరము వీరులను వివిధములైన అస్త్ర ప్రయోగములందును నిపుణులు విష్ణువంశులతో ఒప్పిడివారును అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అను కవలలు సుమిత్రాదేవి కనెను. భరతుడు పుష్యమి నక్షత్ర యొక్క మీన లగ్నమునందు చైత్రశుద్ధ దశమి నాడు జన్మించెను. అతడు గురువు యొక్క క్షేత్రమైన మీన లగ్నమునందు జన్మించటం వలన ప్రసన్నమైన బుద్ధి కలవాడయ్యెను. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నమునందు చైత్రశుద్ధ దశమి గడియలలో జన్మించిరి. 5 అనగా రవి, కుజ, గురు, శుక్ర, శని ఈ 5 గ్రహములు ఉచ్చ రాశులలో ఉన్నప్పుడు ఈ నలుగురి జననములు సంభవించెను. దశరథునకు కలిగిన నలుగురు కుమారులను అన్ని విధములుగాను ఆయనకు తగినవారు. వారిలో ప్రతి ఒక్కరును వేర్వేరుగా విశిష్టమైన గుణములు కలవారు. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రముల వలె వారు భాసిల్లుచుండిరి.
రామాదుల జనన కాలమున గంధర్వులు అవ్యక్త మధురముగా గానము చేసిరి. అప్సరసలు కనుల పండుగగా నృత్యములు చేసిరి. చక్కగా దేవదుందుభులు మ్రోగెను. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసెను. దశరథ మహారాజునకు పుత్రులు కలిగిన సంతోష సమయమున అయోధ్య యందు అంతటను ఉత్సవములు జరిగినవి. అందు ప్రజలెల్లరూ అత్యుత్సాహంతో పాల్గొనిరి. రాజవీధులనియు కోలాహలముతో నిండిపోయెను. నటీనటులు అభినయ ప్రదర్శనముతోడను నర్తకుల యొక్క నృత్య వినోదములతోడను విలసిల్లెను. గాన వాద్య గోష్ఠులతోడను వందిమాగతుల స్తోత్ర పాఠములతోడను ప్రతిధ్వనించెను. రాజు పౌరాణికులకును వంది మాగతులకును పారితోషికములు ఇచ్చెను. బ్రాహ్మణోత్తములకు వేల కొలది గోవులను ధన కనక వస్తు వాహనములను దానం చేసెను. పుత్రులు జన్మించిన 11 దినముల పిమ్మట దశరథుడు వారికి జాత కర్మ నామకరణోత్సవములను నిర్వహించెను. కులపురోహితుడైన వశిష్ఠుడు ఉత్తమ గుణములు గల జ్యేష్ఠ కుమారునకు రాముడు అనియు, కైకేయి సుతునకు భరతుడు అనియు, సుమిత్రాపుత్రులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అనియు నామకరణం చేసెను. తన సద్గుణములచే అందరినీ ఆనందింపచేయువాడు రాముడు. శ్రీరాముని వనవాస కాలమున రాజ్యభారమును వహించువాడు భరతుడు. రాముని సేవించుటను గొప్ప సంపదగా భావించేవాడు లక్ష్మణుడు. శత్రువులను హతమనుచువాడు శత్రుఘ్నుడు. వారి పేర్లలో గల వైశిష్ట్యము అదియే. రాజు బ్రాహ్మణులను, పురజనులను, గ్రామవాసులను మృష్టాన్న భోజనములతో సంతృప్తి పరచెను. ఇంకను బ్రాహ్మణోత్తములకు బహువిధములగు రత్నములను పుష్కలముగా బహుకరించెను. పిమ్మట దశరథుడు తన నలుగురు పుత్రులకు అన్నప్రాసన చౌలోపనయనాది సంస్కారములను సకాలం జరిపించెను. ఆ రాజకుమారులలో పెద్దవాడైన రాముడు ధ్వజ పతాకములే వంశ ప్రతిష్టను ఇనుమడింపజేయుచు తండ్రికి మిక్కిలి సంతోషమును కూర్చుచుండెను. మరియు సమస్త ప్రాణులకు శ్రీ మహావిష్ణువు వలె ఎంతయో ప్రేమపాత్రుడయ్యెను.
ఆ రాజకుమారులందరూ వేదశాస్త్రములను అభ్యసించిరి, ధనుర్విద్యయందు ఆరితేరిరి, ప్రజల హితమునందే ఆసక్తి కలవారైరి. వారందరూ విజ్ఞాన ఖనులు, సకల సద్గుణ సంపన్నులు. రఘువంశ రాజులలో మహాతేజశాలి అయిన శ్రీరాముడు అమోఘమైన పరాక్రమము కలవాడు. సమస్త ప్రజలకును పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరుడు. రాముడు ఏనుగు నెక్కియు, అశ్వమును అధిరోహించియు, రథమునందుండియు యుద్ధమునర్చుటలో కుశలుడు, ధనుర్విద్యయందు నిరతుడు, సర్వదా తల్లిదండ్రుల సేవలలో నిమగ్నుడై ఉండేవాడు. ప్రజలను ఆనందింపజేయనట్టి అన్నయగు రామునియందు లక్ష్మణుడు బాల్యం నుండి భక్తి తత్పరుడు, నిత్యము ఆయనను సేవించుటియే ఒక మహాభాగ్యముగా తలంచువాడు. రామసేవలయందే నిరతుడగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రము పట్టించుకొనక త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావంతో అన్ని విధములుగా ప్రియమును చేకూర్చుచుండేవాడు. అతడు రామునకు బహిప్రాణము. పురుషోత్తముడైన శ్రీరాముడును లక్ష్మణుడు తన చెంత లేనిచో నిద్రపోయేటివాడు కాడు. తల్లి కౌసల్య తీసుకుని వచ్చిన కమ్మని భోజన పదార్థములను అతడు తోడుగా లేనిచో భుజించేవాడు కాడు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుని విడిచి ఉండేటివాడు కాడు. రాముడు అశ్వమునెక్కి వేటకు వెళ్ళినప్పుడు లక్ష్మణుడు ధనుస్సును చేబూని అతనిని కాపాడుచు వెంట నడిచేవాడు. లక్ష్మణునికి తమ్ముడైన శత్రుఘ్నుడు అతని వలె సేవా స్వభావం కలవాడు. అతడు భరతునకు ప్రాణముల కంటేనూ ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడు భరతునిపై ఎనలేని ప్రేమను కలిగి ఉండేవాడు. చక్కని శుభలక్షణముల సంపన్నులకు తన నలుగురు ప్రియపుత్రులతో కూడి దశరథుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేరులు అను నలుగురు దిక్పాలులతో కూడిన బ్రహ్మదేవుని వలె పరమానంద భరితుడాయను. ఆ నలుగురు రాజకుమారులను వివిధ శాస్త్రజ్ఞాన సంపన్నులై సకల సద్గుణములతో అలరారుచు మిక్కిలి వాసిగాంచిరి. ఎట్టి పరిస్థితులందును పొరపాటునైనను అకృత్యములకు పాల్పడేవారు కారు. లౌకిక ప్రజ్ఞానిధులు, దూరదృష్టి కలవారు. ఇట్లు ప్రతిభాశాలురు తేజోమూర్తులు అయిన తన కుమారులను చూచి దశరథుడు జగత్సృష్టికర్త అయిన బ్రహ్మవలె ఆనందించెను.
పురుషశ్రేష్ఠులైన ఆ రాజకుమారులు వేద వేదాంగ స్మృతి పురాణేతిహాసాదులను శ్రద్ధగా అధ్యయనం చేయుచుండిరి. తల్లిదండ్రులను పరమ ప్రీతితో సేవించుచుండిరి. ధనుర్వేదమునందు నిష్ట కలిగి ఉండిరి. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యుక్త వయస్కులైన తన పుత్రులకు అన్ని విధములుగా ఈడు జోడైన కన్యలతో వివాహములు జరిపించుటకై గురువులతోడను బంధువులతోడను బాగుగా ఆలోచింపసాగెను. మహాత్ముడైన దశరథుడు మంత్రులు మొదలగు వారితో కూడి పుత్రుల వివాహ విషయములను ఆలోచించుండగా మహాతేజశాలి అయిన విశ్వామిత్ర మహర్షి అచ్చటికి విచ్చేసెను. రాజును దర్శింపగోరిన వాడే ఆ ముని ద్వారపాలకులతో, నేను గాదిరాజు కుమారుడను, కుశికుని వంశమువాడను, నా పేరు విశ్వామిత్రుడు, నా రాకను మీ రాజుగారికి వెంటనే తెలుపుడు అని పలికెను. విశ్వామిత్రుని మాటలు విని ఆ ద్వారపాలకులు కలవరపడి భయముతో రాజభవనముకు పరిగెత్తిరి. వారు రాజప్రాసాదమునకు చేరి విశ్వామిత్ర మహర్షి రాకను గూర్చి ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజునకు నివేదించిరి. ఆ ద్వారపాలకులు తెలిపిన వార్తను విని దశరథుడు సంతోషించిన వాడే పురోహితులను వెంట తీసుకుని బ్రహ్మకడకు ఇంద్రుని వలె ఆ మహర్షికి ఎదురేగెను. కఠోర నియమములు పాటించుచు బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుచున్న ఆ విశ్వామిత్ర మహర్షిని గాంచి రాజు మిక్కిలి సంతోషించెను. పిమ్మట ఆయనకు అర్ఘ్యపాద్యాది సత్కారములు జరిపెను. ఆ మహర్షి శాస్త్రోక్త విధులతో రాజుగారు సమర్పించిన అర్ఘ్యపాద్యాది సత్కారములను స్వీకరించెను. పిదప అతడు మహారాజుతో కుశల ప్రశ్నలు గావించెను. ధార్మికోత్తముడైన విశ్వామిత్రుడు, ఓ రాజా, నీ పురము, ధనాగారము, కోసల దేశము, బంధుమిత్రులు కుశలమే కదా? సామంతరాజులందరూ నీ అదుపులో ఉన్నారా? శత్రువులందరినీ జయించితివా? యజ్ఞాది దైవకార్యములు, అతిథి సత్కారములు చక్కగా సాగుచున్నవా అని దశరథుని పరామర్శించెను. పిమ్మట ఆ మునీశ్వరుడు వశిష్ఠుని సమీపించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. ఇంకనూ మహాత్ములైన వామదేవాది మునులను కూడా అతడు యథోచితంగా పరామర్శించెను. ఈ విధముగా విశ్వామిత్రునిచే గౌరవింపబడిన వారే వారందరూ ఎంతగానో సంతసించిరి. పిమ్మట అందరూ రాజసభా భవనమున ప్రవేశించి తమ తమ యోగ్యతల ప్రకారము అచట ఆసీనులైరి.
మిక్కిలి ఉదార స్వభావము గల దశరథ మహారాజు పులకిత గాత్రుడై ఉప్పొంగిన మనసుతో విశ్వామిత్ర మహర్షిని స్తుతించుచు ఇట్లనెను: ఓ మహర్షి, అమృతము లభించినట్లు, నీళ్లు లేని చోట వర్షం కురిసినట్లును, సంతానం లేని వారికి ధర్మపత్ని యందు పుత్రులు కలిగినట్లును, నష్టపోయిన వానికి నిధులు దొరికినట్లుగాను, పుత్రుల వివాహాది మహోత్సవములు యందు సంతోషము పెల్లుబికినట్లు మీ ఆగమనము మాకు మహాదానందము గూర్చినది. మీకు స్వాగతము. ఓ ధర్మాత్మ, ఓ బ్రహ్మర్షి, మీరు ఇచ్చటికి వచ్చుట మా అదృష్టము. ధన్యుడనైతిని. మీ అభీష్టమేమి? అందులకే నేనేమి చేయవలెను? దానమును కొనుటకు మీరెంతయో పాత్రులు. నేడు నా జన్మ సఫలమైనది, నా జీవితము చరితార్థమైనది. పూర్వము రాజర్షిగా వాసిగాంచితిరి, అనంతరము తప ప్రభావమున బ్రహ్మర్షిత్వము సాధించితిరి. కనుక మీరు మాకు బహుదా పూజ్యులు. ఓ బ్రహ్మర్షి, అద్భుతమైన మీ ఆగమనము నన్ను అబ్బురపరిచినది. మా గృహము పావనమైనది. ప్రభు, మీ శుభ సందర్శనం వలన నేను కృతార్థుడనైతిని. మీరు ఏ కార్య నిమిత్తమై ఇచ్చటికి వచ్చితిరో తెలుపుడు. మీ కార్యమును నెరవేర్చుటకై సిద్ధముగా ఉన్నాను. అనుగ్రహింపుడు. ఓ కౌశిక, కార్య విషయమున సందేహమును పెట్టుకొనవలదు. మీరు పూజ్యులైన అతిథులు కావున గృహస్థుడైన నాకు దైవ సమానులు. మీ కార్యమును నేను నెరవేర్చెదను. ఓ బ్రహ్మర్షి, మీ ఆగమనము వలన నేను ఆచరించిన సమస్త ధర్మములు ఫలించినవి. నేను అదృష్టవంతుడును. అర్థవంతములైన దశరథుని మృదు మధుర వచనములు విశ్వామిత్రునకు వీణుల విందునర్చినవి, హృదయమునకు ఆహ్లాదమును కూర్చినవి. అంతటా ఉత్తమోత్తమ గుణములచే ఖ్యాతికెక్కినవాడును శమదమాది విశిష్ట గుణ సంపన్నుడు అయిన విశ్వామిత్ర మహర్షి పరమానంద భరితుడాయను.